Hi hello guys, welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో ntr మార్కెట్ని Hrithik Roshan మార్కెట్ని కంపేర్ చేయబోతున్నాం. ఎందుకు బ్రో కంపేర్ చేయడం, ఫ్యాన్ వార్స్ క్రియేట్ చేయడం అంటే, నేను Hrithik Roshan ఫ్యాన్ వేసిన ఈ ట్వీట్ని చూశాను. దీని మీనింగ్ ఏంటంటే NTRకి 200 crores gross చేసిన మూవీ వితౌట్ రాజమౌళితో లేదు అంట. సో వాళ్ళు NTRకి, ntr ఫ్యాన్స్కి 1500 crores gross చేసే మూవీని గిఫ్ట్గా ఇస్తారంట. ఆ ట్వీట్ చూడగానే నాకు చిర్రెత్తిపోయింది. ఎవరు ఎవరికి గిఫ్ట్ ఇస్తారు, ఎవరి వల్ల 1500 crores వస్తుంది అని ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ntr మార్కెట్లో సగం కూడా Hrithik Roshan మార్కెట్ లేదు. ntr war 2లో యాక్ట్ చేయడం Hrithik Roshan అదృష్టం. ఎలా అంటే war 2 మూవీతో ntr Hrithik Roshan 150 crores day 1 రికార్డ్ని, 1500 కోట్ల లాంగ్ రన్ మూవీని ఇవ్వబోతున్నాడు. ఇది మాత్రం పక్కా. ఈ వీడియోలో ఈ పాయింట్ పైన డెప్త్ గా డిస్కస్ చేసే ముందు మీలో ఎవరన్నా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అలా వచ్చేస్తుంది. ఈ వీడియోకి మీరు ఇప్పుడు లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి 500 లైక్స్ ని టార్గెట్ ఇస్తాను. సో లైక్ చేసి ఆ టార్గెట్ ని ఫినిష్ చేసేయండి. Hrithik Roshan ఫ్యాన్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ntr మార్కెట్ లో సగం కూడా Hrithik Roshan కి లేదు మార్కెట్. దానికి నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, చెప్తాను వినండి. ఫైటర్ మూవీకి ఫుల్ పాజిటివ్ టాక్ వచ్చింది, చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. కానీ ఈ మూవీ 300 crores collect చేయలేకపోయింది. ఈ ఫైటర్ మూవీ యొక్క day 1 collection 30 crores. NTR previous movie అయిన triple R movie day 1 collection 228 కోట్లు. Bro triple R movie bro, multi star bro, pan India bro అనే వాళ్ళకి 5 సంవత్సరాల క్రితం వచ్చిన అరవింద సమేత డే 1 కలెక్షన్స్ గుర్తు చేస్తా. అరవింద సమేత డే 1 కలెక్షన్స్ 60 కోట్లు. అంటే ఆల్మోస్ట్ మొన్న ఫైటర్ మూవీ డే 1 కలెక్షన్స్ కంటే డబుల్. అంటే మీకు అర్థమవుతుందా, Hrithik Roshan 5 years back వచ్చిన ntr మూవీ డే 1 కలెక్షన్స్ ని కొట్టలేకపోతున్నాడు. అరవింద సమేతను దాటడానికే నానా తంటాలు పడుతున్నాడు Hrithik Roshan. అంత ఎందుకు బ్రో, war 2 మూవీ కోసం Hrithik Roshan 8 months ని కేటాయించాడు. అంటే దాదాపు 240 రోజులు. ఈ 240 రోజులకి Hrithik Roshan వచ్చే రెమ్యునరేషన్ 80 కోట్లు. ntr war 2 కోసం 2 months కేటాయించాడు, అంటే దాదాపు 60 రోజులు. ఈ 60 రోజులకి NTRకి వచ్చే రెమ్యునరేషన్ 100 కోట్లు. 240 రోజులకి 80 కోట్లు ఎక్కడ, ఖాళీ 60 రోజులకి 100 కోట్లు ఎక్కడ? ఇప్పుడు మీకు అర్థమవుతుందా ఎవరి రేంజ్ ఎంతనో, ఎవరి ఇమేజ్ ఎంతనో, ఎవరి మార్కెట్ ఎంతనో. ఇప్పటి నుండి నేను ntr మార్కెట్ Hrithik Roshan మార్కెట్ కంటే ఎక్కువ ఉందని ఎందుకు అంటున్నానో తెలుసా? చెప్తాను వినండి. ntr నెక్స్ట్ మూవీ అయిన devara మూవీకి, Hrithik Roshan లాస్ట్ మూవీ అయిన ఫైటర్ మూవీకి బిజినెస్ ని కంపేర్ చేస్తే ఫైటర్ మూవీ కంటే devara మూవీ ఆల్మోస్ట్ 200 కోట్ల ఎక్కువ బిజినెస్ చేసింది.
అందుకనే అప్పటి నుంచి అంటున్నా, Hrithik Roshan మార్కెట్ కంటే ntr మార్కెట్ చాలా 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 ఎక్కువగా ఉందని. అదంతా వదిలే బ్రో, వేరే మూవీస్ గురించి ఎందుకు, war 2 మూవీ గురించి మాట్లాడతాం. ntr ఈ మూవీలో లేకముందు war 2 మూవీ ఉందని కూడా ఎవ్వరికీ తెలియదు. ఈ మూవీకి ఇంత క్రేజ్ రావడానికి, ఇంత బజ్ రావడానికి ముఖ్య కారణమే ntr. war 2 మూవీ కనుక హిట్ అయితే war 2 హిందీ కలెక్షన్స్ కంటే తెలుగు కలెక్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. war 2 తెలుగులో ఫస్ట్ డేనే 100 కోట్లు కలెక్ట్ చేస్తుంది. దీని అంతటి కారణం కేవలం ఎన్టీఆర్ఏ. ntr వల్లే ఈ మూవీకి 1000 నుంచి 1500 క్రోర్స్ కలెక్షన్స్ వస్తాయి. ఇందులో డే 1 రికార్డ్ వస్తుంది, తెలుగులో కూడా డే 1 రికార్డ్ వస్తుంది. అసలు డే 1 రికార్డే లేని Hrithik Roshan కి డే 1 రికార్డ్ jr ntr వల్లనే వస్తుంది. 1000 క్రోర్స్ మూవీ లేని Hrithik Roshan కి 1000 క్రోర్స్ మూవీ jr ntr వల్లే వస్తుంది. Hrithik Roshan హిట్టు కొట్టి 5 ఇయర్స్ అవుతుంది. అప్పుడెప్పుడో 2019లో వచ్చిన వార్ మూవీతో హిట్టు కొట్టాడు. ఈ 5 ఇయర్స్ లో ఒక్క మూవీ కూడా హిట్టు కొట్టలేడు Hrithik Roshan. చాలా మూవీస్ వచ్చాయి, ఫ్లాప్ అయిపోయాయి. తనకున్న మార్కెట్ చాలా తగ్గిపోయింది. కానీ ntr అలా కాదు, 9 సంవత్సరాల నుంచి ఒక్క ఫ్లాప్ మూవీ కూడా లేదు. వరుసగా 6 హిట్స్ కొట్టాడు. ఒక్కదానికి మించిన పెద్ద హిట్ ఇంకొకటి. ఇప్పుడు వస్తున్న devara మూవీ కూడా ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఈ మూవీ ఖచ్చితంగా 1000 క్రోర్స్ కలెక్ట్ చేస్తుంది. సో ntr రోజు రోజుకు తన మార్కెట్ పెంచుకుంటూ వస్తే Hrithik Roshan ఫ్లాప్ మూవీస్ తీస్తూ తన మార్కెట్ దించుకుంటూ వస్తున్నాడు. ntr మార్కెట్ పెరుగుతూ ఉంది, Hrithik Roshan మార్కెట్ తగ్గిపోతుంది రోజు రోజుకు. ఇలా ఎలా చూసినా సరే Hrithik Roshan మార్కెట్తో పోలిస్తే ntr మార్కెట్ చాలా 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 ఎక్కువ. అందుకనే war 2 మూవీలో ntr యాక్ట్ చేయడం Hrithik Roshan కి అదృష్టం లాంటిది, జాక్పట్ లాంటిది. Hrithik Roshan ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, war 2 మూవీలో తను యాక్ట్ చేయబోతుంది ఒక సింగిల్ టేక్ యాక్టర్తో, ఒక 1000 క్రోర్స్ మూవీ ఉన్న హీరోతో, ఆస్కార్ నామినేటెడ్ యాక్టర్తో. కొంచెం చూసి యాక్ట్ చేయాలి. ఎందుకంటే ntr ఉన్న సినిమాలో తన ఎదురుగా ఎవరున్నా సరే తన పర్ఫార్మెన్స్తో తనే హైలైట్ అవుతాడు, తన ముందు ఎవ్వరున్నా సరే. So that's the video guys. ఈ మూవీ చూశాక నాకు ఇదంతా చెప్పాలనిపించింది. ఆ మేము చూడకపోతే ఇదంతా నేను చెప్పేవాడినే కాదు. So that's the video guys. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంది? ఈ వీడియో నచ్చిందా నచ్చలేదా, ఎందుకు నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేసి ఆ మిస్టేక్స్ ని పరిష్కరించండి. So that's the video guys. ఈ వీడియోని మీరు ఇప్పుడు వరకు చూసారంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుంది. సో నచ్చి కూడా లైక్ చేయకపోతే అస్సలు బాగోదు కదా, లైక్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.